ఎలక్షన్స్ రాబోతున్నాయి. అయితే రాబోతున్న ఈ 2024 ఎలక్షన్స్లో ఈసారి ఏ పార్టీ గవర్నమెంట్ని ఫామ్ చేస్తే మరింతగా అభివృద్ధి సంక్షేమం జరిగేదానికి అవకాశం ఉందంట?
జనాల మాటలు చెప్పాలా లేకపోతే టీడీపీ వాళ్ళ మాటలు చెప్పాలా?
మీ అభిప్రాయం చెప్పండి.
ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు గతంలో ఎటువంటి ఆపేక్ష ప్రవేక్ష లేకపోతే ఎవ్వరికి ఏ డౌట్ లేకుండా ప్రతి గడప గడపకు, అది టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ, ప్రతి గడప గడపకు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన ఏకైక మగాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వం కానీ లేకపోతే మీరు గత గడిచిన 65 సంవత్సరాల నుండి ఏదైతే ప్రభుత్వం ఉందో, జన్మభూమి కమిటీలు కానీ లేకపోతే మనవాడు మనవాడు జగన్మోహన్ రెడ్డి గారికి అది ఏమీ లేదు. ఒక్కటే ఒకటి, ఒకే ఒక ప్రామాణికం, వాడు అర్హుడా కాదా, వాడికి చదువు కానీ పెన్షన్ కానీ లేకపోతే ఆరోగ్య సమస్య కానీ ఆరోగ్యశ్రీ కానీ ఆసరా కానీ ఏది నాడు నేడు కానీ ఏది what not ప్రతి ఇంటికి ఇచ్చిన ఏకైక మగాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అరే జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే ఇంకెవరు వస్తారు? చంద్రబాబు నాయుడు వస్తాడా? జన్మభూమి కమిటీలు పెట్టి ఇన్ని వేల కోట్లు లక్షల కోట్లు తినేసి దేనికి పనికిరాని లోకేష్ ఏమి ఒక చిన్న మాట మంగళగిరి మహారాజుని సీఎం చేసుకునే దానికి బానిస కుక్కైన పీకే గారు ఎవడైతే ఉన్నాడో వీడు, వాడు పార్టీ ఎందుకు పెట్టాడో, పార్టీ ఎందుకు నడుపుతున్నాడో, వాళ్ళ జనాలకి వాళ్ళ కార్యకర్తలకి ఇవ్వలేని ఒక చిన్న సీటు కూడా వాడికి దేని, అది ఇప్పుడు కూడా వాడు ఎక్కడ పుట్టాడో, ఏం చదివాడో, ఎవరికి పుట్టా, సారీ సీరియస్గానే అలా అనాలనిపిస్తుంది పీకే గాడిని. అలాంటి వాళ్ళు వీళ్ళందరి మీద వీళ్ళందరితో పోలుస్తారు ఏంది మీరు? ముమ్మాటికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వము 2024 అత్యధిక మెజారిటీతో రాబో రోజుల్లో మునిపెన్నడు చూడటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు రేపు 2024లో సరదాగా మీకు 100కు 100 పాలు రేపు మా గవర్నమెంట్ వస్తుంది.
సార్ ఓకేనా?